హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Karuna Sirimani Telugu audio stories and novels మీరు వినే ఉంటారు. నేను ఇప్పుడు కొన్ని కొటేషన్స్ చదువుతున్నాను కదా, కొన్ని కోట్స్ చదువుతున్నాను. ఈ క్రమంలో నాకు ఒక చిన్న కోట్ పంపించారు. మేడం ఇది చదవండి, బాగుంది, చదవండి అని పంపించారు. ఇది నాకు కూడా నచ్చింది. అయితే ఈ కోట్ నేను చదివి వినిపించాలనుకుంటున్నాను. చెప్తేనే తెలిసేది ఇష్టం, చెప్తేనే తెలిసేది ఇష్టం, చెప్పాలనుకున్నా చెప్పలేనిది, చెప్పకపోయినా తెలిసేదే ప్రేమ. చెప్పకపోయినా తెలిసేదే ప్రేమ. చాలా చిన్న టెక్స్ట్. మరి మీకు నచ్చిందా? మీరు ఒప్పుకుంటారా? దీన్ని కరెక్ట్ అనిపించిందా? మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మీకు నచ్చిన కోట్స్ నా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను చదివి వినిపిస్తాను. బాయ్. Karuna Sirimani.